ఢిల్లీలో వ్యవసాయ ఆర్థికవేత్తలతో 32వ అంతర్జాతీయ సదస్సు. రసాయన రహిత వ్యవసాయమే తమ లక్ష్యమన్న ప్రధాని. హిమాచల్ ప్రదేశ్లో విరిగిపడ్డ కొండ చర్యలు. బిలాస్పూర్ ఎయిమ్స్ రహదారిపై రాకపోకలు బంద్. వాయనాడ్లో కొనసాగుతున్న గాలింపు చర్యలు. జీపీఎస్ ద్వారా మృతదేహాలను గుర్తించే పనిలో యంత్రాంగం. తెలంగాణలో 8 మంది ఐఏఎస్ అధికారుల బదిలీ. వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా రిజ్వీకి అదనపు బాధ్యతలు. ఇవాల్టి నుంచి అమెరికాలో సీఎం రేవంత్ పర్యటన. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా సుదీర్ఘ పర్యటన. లావణ్య రాజ్ తరుణ్ కేసులో కొత్త ట్విస్ట్. ఆమె తమకు డ్రగ్స్ అలవాటు చేసిందంటూ ఫిర్యాదు. రైలింజన్ పైకి ఎక్కిన మతిస్థిమితం లేని బాలుడు. చీరాల నుంచి బాపట్ల వరకు ప్రయాణం. బెంగళూరు వెళ్లిన మాజీ సీఎం జగన్ 40 రోజుల వ్యవధిలో నాలుగోసారి ప్రయాణం. ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ 1 నుంచి నూతన మద్యం పాలసీ. 6 రాష్ట్రాల్లో అధ్యయనానికి 4 బృందాలు. కావాలనే తనను టార్గెట్ చేశారన్న ఖైరతాబాద్ ఎమ్మెల్యే. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పద్ధతి మార్చుకోవాలన్న దానం నాగేందర్. కుక్కల దాడులపై రియాక్ట్ అయిన తెలంగాణ హైకోర్టు. సమావేశాలతో సరిపెట్టకుండా కార్యాచరణ చేపట్టాలని ఆదేశం. పదవి లేకపోవడంతో ఏమీ చేయలేకపోతున్నానన్న బుద్దా వెంకన్న. త్వరలోనే మంచి పదవి వస్తోందని సముదాయించిన కేశినేని చిన్ని. కృష్ణా బేసిన్ ప్రాజెక్టులకు పోటెత్తిన వరద. నిండు కుండలా మారిన నాగార్జున సాగర్.
బోధన్లో విద్యార్థి మిస్సింగ్ కలకలం. హైదరాబాద్, యాదగిరిగుట్ట పరిసర ప్రాంతాల్లో గాలింపు. ఉత్తరాఖండ్లో కేదార్నాథ్ యాత్రికుల గల్లంతు. హెలికాప్టర్లు, డ్రోన్లతో ముమ్మర గాలింపు. జమ్మూ కశ్మీర్లో ఎన్నికలకు సన్నద్ధమవుతున్న ఈసీ. ఈ నెల 8 నుంచి ప్రత్యేక బృందం పర్యటన. వాయనాడ్ సహాయక చర్యల్లో మోహన్ లాల్. లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో సహాయక చర్యలు. సేవల్లో అంతరాయం కలిగితే కస్టమర్లకు పరిహారం ఇవ్వాల్సిందే. టెలికాం సంస్థలకు ట్రాయ్ కొత్త రూల్స్ విడుదల. తిరుమలలో త్వరలోనే యుఐడిఏఐ సేవలు అమలు. అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకేనన్న టీటీడీఈఓ శ్యామలరావు. మను భాకర్కు చేజారిన హ్యాట్రిక్. 25 మీటర్ల ఫైనల్లో 4వ స్థానం. పతకానికి అడుగు దూరంలో లక్ష్య సేన్. డెన్మార్క్ షట్లర్తో రేపు సెమీస్ ఫైట్. 22 ఏళ్ల స్విమ్మర్ ఖాతాలో 4 గోల్డ్ మెడల్స్. ప్యారిస్ ఒలింపిక్స్ టోర్నీలోనే ఫ్రాన్స్ కుర్రాడు సంచలనం.